ఉచిత బస్ ఎట్లుంది? మంచిగానేనా ఉచిత బస్ పథకం?
ఉచిత బస్సు పెట్టిండు కానీ మనం పైసలు పెట్టిన వాళ్ళం నిలబడవలసి వస్తుంది. ఆడోళ్ళం ఇంతకుముందు ఆడోళ్ళకి సీట్లు ఉండే కదా, ఇప్పుడు మొగోళ్ళ సీట్లలోనే కబ్జా చేసేస్తారు వాళ్ళు.
అంతేనా?
ఇప్పుడు కలవకుర్తికోవాలంటే ఈడ సంతోష్ నగర్లో ఎక్కుతాం మేము అయ్యేస్తుంది దానిలో అసలు సీటే దొరకదు.
ఓకే.
ఇంకా ఆడికెళ్ళి మళ్ళీ 20 30 రూపాయలు ఆటో కట్టుకొని డిపోకి వచ్చి ఎక్కితే ఇట్లా ఏమన్నా దొరుకుతుంది సీటు.
అంటే వేస్టే అంటావు ఉచిత బస్సు.
వేస్టా వేస్టా ఎవరికా ఇది మనకు డబ్బులు లేనిది, అందరికి డబ్బులు ఉన్నాయి. 3 లక్షల రూపాయలు సంపాదించండి, పిల్లలకి 500 ఇయ్యడా బస్ కిరాయి?
ఇస్తాడు ఎందుకు?
అది అవసరమా?
ఓకే.
వాళ్ళకి ఇస్తుండు, మా అసంటి వాళ్ళని కొడుతుండు. మేము రోడ్ ఎక్కితే ఇప్పుడు ఈ నుంచి ఆడుకోవటాలకు 3 1800 అవుతాయి, ఇది వచ్చేది 2500 కిరాయి.
అచ్చా, అంటే మీకు ఓనా ఇది? ఓనా?
ఓను.
ఎట్లా నడుస్తుంది? మంచిగా నడుస్తుందా?
ఇక ఈ టైం ఖాళీ అయితే మేము నో ఎంట్రీ టైంలో వెళ్ళిపోతుంటాం. వాడు పెట్టుకునేది ఒకటింటికి పెట్టుకుంటాడు, మూడింటికి కరెక్ట్.
మీకు చాలా ఎందుకు వేస్తారు మీరు? ఓవర్ స్పీడ్ అయినా ఎట్లా?
ఓవర్ స్పీడ్ అని కాదు, నో ఎంట్రీ అని.
No entry.
మూడింటి లోపల మేము city outer ring road దాటిపోవాలి అట్లా అని.
ఓకే.
ఆ ఇండస్ట్రియల్ ఏరియా ఇప్పుడు ఈ మియాపూర్, గండిమైసమ్మ, జీడిమెట్ల మొత్తం నో ఎంట్రీ.
మీకు నెలకి ఎంత పడతాయి చాలన్లు?
ఇక టైం లోపల పడితే టైం లోపల వెళ్ళిపోతే ఏం పట్టవు. టైం దాటింది అనుకో 5-10 నిమిషాలు ఈ నుంచి ఆందైతే పోతాం.
నెలకి ఎంత పడుతుంది అందాజగా?
6,000 పడుతుంది మినిమం.
నెలకు చాలన్లే 6,000?
6,000 నుంచి 10,000 వరకు మినిమం. ఇంతకుముందు ఒకటైతే కంపెనీ ఇస్తుంది, ఒకటి దాటినాక నిన్ను ఎవరు రమ్మన్నారు, 3 చాలాలు ఎందుకు రాపించినామని కంపెనీ ఇయ్యదు.
ఓకే. అచ్చా.